మళ్ళీ ఎప్పుడు వాపస్ అన్నాడు?
మళ్ళీ అది అన్ని మేపుకుంటూ మేపుకుంటూ మళ్ళీ ఇట్లా తిరుగుడే ఇక మళ్ళీ ఖమ్మం, కోదాడ అట్లా మేపుకుంటూ మేపుకుంటూ మళ్ళీ వర్షాకాలం మళ్ళీ ఇటు హైదరాబాద్.
ఏ ఊరు మీద పెద్ద మనిషి? ఏం దాకా పోతారు ఇట్లా?
పోతే అటు తొర్రూరు, నర్సంపేట,
అంటే మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఎటు పోతా? మళ్ళీ మహబూబ్నగర్ పోతారా?
మహబూబ్నగర్ కాడ మళ్ళీ ఎండాకాలం అటు ఖమ్మము.
ఎన్ని రోజులు పడతాయి మీకు అట్లా? 6 నెలలు పోతారా?
ఎప్పుడు ఇట్లా తిరుగుతూనే ఉంటాం ఇంకా.
ఆహా, ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. కానీ మళ్ళీ మీ ఊరికి సొంత ఊరికి ఎప్పుడు పోతావు?
పోము.
పోరా? మరి అంటే అమ్ముతారా మధ్య మధ్యన?
ఏ అమ్మేలే, ఈ పిల్లలు ఒకటే అమ్ముతాం.
చిన్నపిల్లలు అమ్ముతారు.
పోతు పిల్లలు.
అంటే ఇంకా మళ్ళీ గుంపు పెద్దగా అవుతుంది కదా, గుంపు పెద్దగా అవుతుంది కదా.
ఇంక వేరే వాళ్ళు వెళ్తుంటారు, ఇంకా అమ్ముకోవాలనుకుంటే ఇంకా కొన్ని తీసేస్తారు.
ఆహా, ఓకే. ఎన్ని 200 ఉన్నాయా ఇవి?
ఏ ఊరు బాబాయ్?
ఇదా పాలడుగు.
వావ్, చూశారా ఈ వలస వెళ్ళేటటువంటి గొర్రెల కాపరులు ఈ విధంగా సంవత్సరం మొత్తం గొర్రెలను అలా తిప్పుకుంటూనే మేపుకుంటూనే వారి యొక్క జీవితాన్ని సాగిస్తూనే ఉంటారు. మహబూబ్ నగర్కు చెందినటువంటి ఈ గొర్రెల కాపరులు తమ గొర్రెల మందలను వేసుకుని మన తెలంగాణ రాష్ట్రంలోని దరిదాపు 4-5 జిల్లాలు ఈ విధంగా మేపుకుంటూ మేపుకుంటూ తిరుగుతూనే వారి యొక్క జీవనం సాగిస్తూ ఉంటారు.
అవి ఎన్ని నెలల పిల్లలు? 2 మంత్స్ ఉంటాయా? 2 నెలలు కూడా ఉండవా అవి? మరి అంత చిన్న నడుస్తాయా? 20 రోజుల పిల్లలే. మరి నడవడం కష్టం కదా, చాలా దూరం పోతారు కదా మీరు, ఎత్తుకపోతారు కదా. నడవ చేత కాకపోతే ఎత్తుకపోతారు, నడవ చేత కాకపోతే ఎత్తుకపోతారా?
ఈ విధంగా మందలను తోలుకొని ఆ గొర్రెల కాపరులు ఆ విధంగా వెళ్తూనే ఉంటారు. మధ్య మధ్యలో సాయంత్రం పూట ఏ ఊరి దగ్గర చీకటైతే ఆ ఊరిలో ఏదో ఒక పొలంలో మంద పెట్టి ఆ రైతు దగ్గర నుంచి కొంత పైకం స్వీకరిస్తారు. ఈ విధంగా దారి ఖర్చులకు వారికి సంపాదన లభిస్తూ ఉంటుంది. ప్రతి గొర్రెల గుంపుకు ఇద్దరు లేదా ముగ్గురు కాపరులు ఉంటారు. వీరి యొక్క సామాను మోసుకొని పోవటానికి గాడిద కానీ గుర్రం కానీ ఉంటుంది. ఆ గాడిద మీద గుర్రం మీద వీరి వంట సామగ్రిని మొత్తం తీసుకుని వెళ్తూ ఉంటారు. దీనికి తోడు వీళ్ళ కాపలాగా 1-2 కుక్కలు కూడా ఉంటాయి. గొర్రెలన్నిటినీ కూడా కాపాడుకుంటూ రాత్రిపూట వాటినన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ సంవత్సరం పొడుగునా వీళ్ళ జీవనం ఈ విధంగా సాగుతూనే ఉంటుంది. నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లా, మిర్యాలగూడెం జిల్లాలలో వీరి యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది.
మహబూబ్ నగర్ నుంచి బయలుదేరినటువంటి ఈ గొర్రెల గుంపులు ఈ 4 జిల్లాలలో విస్తారంగా పర్యటించి వారు ఆ గుంపును పెంపొందించుకుంటూ ఉంటారు. 20 గుంపుతో బయలుదేరిన వాళ్ళు 6 నెలల తర్వాత తిరిగి వారి దేశం వచ్చే వరకు 40-50 గుంపుగా మారుతూ ఉంటుంది.
మహబూబ్నగర్ మీది కూడా ఏం దాకా పోతారు ఇట్లా? ఏం దాకా ఎన్ని ఊర్లు, ఎన్ని కిలోమీటర్లు పోతారు?
వారి జీవనోపాధి ఆ విధంగా సంచారంగా సాగుతూనే ఉంటూ ఉంది. ఈ విధంగా గొర్రెల మందలను తోలుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఆ గొర్రెలు రోడ్డు పక్కన అలా మేస్తూనే ఉంటాయి. వాళ్ళు వాటిని కాపలా కాస్తూనే ఉంటారు. దరిదాపు ఒక సంవత్సరంలో 300 నుంచి 400 కిలోమీటర్ల వరకు వీళ్ళు సంచారం చేస్తూ ఉంటారు. ఏ ఊరిలో బస చేస్తే ఆ ఊరిలో ఆ రాత్రి మంద పెట్టి కొంత పైకం సంపాదించుకుంటారు.
ఏ ఊరు మీది? ఏ ఊరు దాకా పోతారు? నర్సంపేట దాకా పోతారా? ఎన్ని రోజులు పడుతుంది?
10-15 రోజులు పడుతుంది.
10-15 రోజులు పడుతుందా?
15 రోజులు 20 రోజులు కూడా పడుతుంది.
మళ్ళీ ఎప్పుడు వాపస్ అన్నాడు?
మళ్ళీ అది అన్నీ మేపుకుంటూ మేపుకుంటూ మళ్ళీ ఇట్లా తిరుగుడే ఇక మళ్ళీ ఖమ్మం కోదాడ అట్లా మేపుకుంటూ మేపుకుంటూ మళ్ళీ వర్షాకాలం మళ్ళీ ఇటు హైదరాబాద్.